జేపీ మిత్రులారా, నా పేరు డాక్టర్ దాసరి చెన్నకేశవులు. రఘురామకృష్ణంరాజు మాజీ ఎంపీ, ప్రస్తుత ఉండి ఎమ్మెల్యే. ఆయన ఏలూరుపాడు అనే గ్రామంలో అంబేద్కర్ గారి యొక్క ఫ్లెక్స్ బోర్డులు ఆ నాగేంద్ర స్వామి పుట్టకు అడ్డంగా ఉన్నాయని చెప్పేసి కంప్లైంట్ చేస్తే వచ్చాడో ఏం జరిగిందో అయితే తెలియదు. అక్కడికి వచ్చాడు. అక్కడ దాదాపు 200-300 మంది యువకులంతా చేరేసి ఆ ఫ్లెక్స్ బోర్డు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు తీసేయాల్సిందని చెప్పి ఆయన ఫోర్స్ చేయడం మనం చూస్తూనే ఉంటాం. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను నేను, చూస్తూ ఉంటాము. అక్కడ ఏం చేశాడో ఒక్కసారి ఆయన ఏం చేస్తాడో గమనించండి. ఇక్కడ వీడియో ఇప్పుడు పెడతాను
ఇప్పుడు సాయి సిగరెట్ కాల్చారు కదా ఎవరో. సాయి చంపకండి రా దాన్ని.
మీకు, గమనించండి. చూశారు కదా, ఆయన ఏం చేశాడంటే ఆ కుర్రోళ్ళంతా చెప్పడము, అటు ఇటు చూసి అక్కడ ఒక ఫ్లెక్స్ బోర్డు ఉంది, ఇక్కడ ఒక ఫ్లెక్స్ బోర్డు ఉంది, ఈ ఫ్లెక్స్ బోర్డుని తీసేయాలని. ఓకే, తీసేయచ్చు, తప్పేం లేదు. అడ్డంగా ఉంటే అంబేద్కర్ గారి ఫ్లెక్స్ బోర్డు అయినా దేవుడు ఫ్లెక్స్ బోర్డు అయినా తీసేయచ్చు. ఎలా తీసేయాలి, దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆయనకు పోలీస్ ఫోర్స్ ఉంది, ఆ కుర్రోళ్ళు ఉన్నారు, ఆ తాళ్ళు ఇప్పదీసి దాన్ని ఖచ్చితంగా పక్కన తీసుకెళ్ళి చుట్టి పక్కన పెట్టేసేయచ్చు. ఆయన హ్యాపీగా ఆయన దారికి ఆయన పోవచ్చు. కానీ అతను దాన్ని పట్టుకొని, ఆయనే పట్టుకొని దాన్ని ఊపి అంబేద్కర్ ఫ్లెక్స్ బోర్డు చినిగే సమయానికి అక్కడ ఉన్న కుర్రోళ్ళంతా కేరింతలు కొట్టడం మీరు దానిలో చూడండి, ఒకసారి వీడియోలో చూడండి. కేరింతలు కొడుతూ అంటే అంబేద్కర్ గారి ఫ్లెక్స్ బోర్డుని మేము చించేసాము, రఘురామకృష్ణరాజు చించాడు, he is a leader, he is a hero అన్నట్టుగా భారత రాజ్యాంగ నిర్మాతను అవమానించినటువంటి రఘురామకృష్ణరాజు మరుసటి రోజు ఒక వాయిస్ ఇస్తూ అతను ఒక వీడియో చేసి ఏమంటాడు తెలుసా? ఏమయ్యా, మీకైనా హక్కులు ఉండేది, మాకు హక్కులు ఉండవా? మా నాగేంద్ర స్వామి పుట్ట దగ్గరకు పోయే హక్కు మాకు లేదా? మా హిందువుల మనోభావం దెబ్బతినవా అని చెప్పేసి ఆయన ఒక రకంగా మాట్లాడాడు. రఘురామకృష్ణరాజు అడిగినట్టుగా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి సిటిజన్కి భారత రాజ్యాంగం అన్ని హక్కులు కల్పిస్తుంది. అయితే నువ్వు వాడుకునే ఆ హక్కు ఇతరులకు ఇబ్బంది లేకుండా కలిగేలా చూడమని చెప్తుంది. రఘురామకృష్ణరాజు ఎంపీగా చేసావు, ప్రజెంట్ ఎమ్మెల్యే, నువ్వు రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నవాడివి, ఆ మాత్రం జ్ఞానం లేదా నీకు? రాజ్యాంగం మనకేం చెప్పింది అంటే స్వతంత్ర సమరయోధుల్ని, భారత రాజ్యాంగ నిర్మాతల్ని, జాతీయ నాయకుల్ని అవమానపరిచే వాళ్ళు ఫ్లెక్స్ బోర్డులు చించేసి బురదగుంటలో వేసేసి లేదా కుప్పతొట్లో వేసేసి అవమానించమని చెప్పిందా? తప్పు కదా. కాబట్టి రఘురామకృష్ణరాజు మీద గ్లోబల్ రిపబ్లికన్ పార్టీ పిలుపు మేరకు 139 పోలీస్ స్టేషన్లో ఆంధ్రప్రదేశ్లో కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టారో లేదో ఇంతవరకు అయితే తెలియదు. ఎఫ్ఐఆర్ కట్టని పోలీస్ ఆఫీసర్ల మీద అదేవిధంగా చర్యలు తీసుకొని భీమవరం తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ గారి మీద హైకోర్టులో కేసు వేస్తున్నాం. ఒకసారి ఎస్పీ గారిని కలుస్తాం, ఆయన యాక్షన్ తీసుకొని అరెస్ట్ చేస్తే ఓకే, లేదంటే హైకోర్టులో కేసు వేసే ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఒకటో ఇష్యూ. రెండో ఇష్యూ, కాకినాడలో రంగరాయ మెడికల్ కాలేజీలో ఆ ప్రిన్సిపల్ గారు అయినటువంటి ఉమామహేశ్వరరావు గారు బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు అక్కడ వాలీబాల్ అవన్నీ ఆడుకుంటూ ఉంటారంట. చాలా కాలం నుంచి ఆడుకుంటూ ఉంటారంట వాళ్ళు. కానీ కాలేజీ స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారనో, లేకపోతే ఆ పిల్లలు వచ్చినటువంటి యువకులు కాలేజీలో ఉన్నటువంటి ఆడవాళ్ళని ఒకవేళ గొడవ చేస్తున్నా వాటి ఏం జరిగిందనేది తెలియదు. కానీ అయ్యా ఇక్కడ పర్మిషన్ లేకుండా మీరు ఆడటానికి వీల్లేదు, మీరు ఇక్కడ ఆడొద్దు అని చెప్పేసి అక్కడ బ్లాక్ చేసేసి ఆ గేట్లకు తాళం వేయడం జరిగింది. సరే, ఇప్పుడు ఇక్కడ గేట్లకు తాళం వేసినప్పుడు వీళ్ళంతా కలిసి పంతం నానాజీ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఆ ప్రిన్సిపాల్ గారు మమ్మల్ని ఆడనీయలేదు, మేము ఎమ్మెల్యే గారు మనుషులు అని చెప్తే ఎమ్మెల్యే గారి మనుషులు నాకేంటయ్యా, మా కాలేజీ ఆడటానికి వీల్లేదని చెప్పేసి నిన్ను నానా దుర్భాషలాడారని చెప్పేసి వాళ్ళు ఏదేదో చెప్పారంట. ఆయన అక్కడి నుంచి ఉన్న పళంగా ఆవేశంలో వచ్చి, ఎట్లా వచ్చాడు, ఆవేశంలో వచ్చి, ఆయన డాక్టర్ అనుకోలేదంట, ఆయన ప్రిన్సిపాల్ అనుకోలేదంట, ఆయన మరి కొండమంగళ ఏమనుకున్నాడు మరి, ఆయన ఆ డాక్టర్ అనుకోలేదు, నేను ప్రిన్సిపాల్ అనుకోలేదు, ఆయన్ని వచ్చిన రావడంతో రే లంచా కొడక మా పిల్లలు ఆడుకోవడానికి వీల్లేదా అంటారా అని చెప్పేసి ఎంత దుర్భరమైన దుర్భాషలు మాట్లాడాడో అందరు విన్నారు. ఆ వీడియో ఇప్పుడు మీకు ప్లే చేస్తాను, వినండి.
చంపేస్తాను లంచ్ కొడక. ఏమనుకుంటున్నారా నువ్వు? నన్ను తిట్టవలసిన పని ఏంట్రా నీకు? నేను ఏమనలేదండి.
అలా మాట్లాడేటప్పుడు ఆ వెనకున్నటువంటి నానాజీ యొక్క వాళ్ళ అనుచరులు, ముఖ్య అనుచరులు ఆ ప్రిన్సిపల్ గారిని మాస్క్ లాగేసి వెనక నుండి మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేస్తుంటే కొట్టారు. మీరు ఒకసారి చూడండి, అతను వెనక్కి తిరిగి కూడా చూస్తూ ఉన్నారు. వీడు మాత్రం పంతం నానాజీ అనేవాడు మాత్రం వీడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూనే ఉన్నాడు. మాట్లాడి అంత అయిపోయిన తర్వాత మొగుడు కొట్టి మొగసాలకి ఎక్కినట్టు ఏం చేశాడు తెల్లవారి, నేను తప్పు చేశాను, ఆయన నా ప్రిన్సిపాల్ అని తెలియదు, ఆయన డాక్టర్ అని తెలియదు, తీరా చూస్తే ఆయన నాకు మిత్రుడు కూడా, కాబట్టి మేము ఒకటే, నేను ఇదే పరిహార దీక్ష చేసుకుంటున్నానని చెప్పేసి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఆయన పరిహార దీక్ష చేసుకున్నాడు అంట. ఇదేం విచిత్రం అండి, పరిహార దీక్ష అంటే నేనే లంచా కొడక అని చెప్పేసి పరిహార దీక్ష చేసుకోవచ్చా? అదే నానాజీని, పంతం నానాజీని మేము అంబేద్కర్ వారసులం కాబట్టి రే నానాజీ లంచా కొడక తాట తీస్తాం అని మేము అనట్లా.
అదే వేణుగోపాల్ ఆయన హాస్పిటల్ ప్రిన్సిపాల్ గారు ఉమామహేశ్వరరావు గారు, రే లంజా కొడుక నానాజీ నీ తాట తీస్తా అని చెప్పి ఆయన కూడా అనలేదు. ఎందుకంటే చదువుకున్నాడు డాక్టర్ కాబట్టి. మేము కూడా అదేవిధంగా రే లంజా కొడకలారని చెప్పేసి మిమ్మల్ని తిట్టి మేము కూడా ఉపవాస దీక్షలు, లేదా విరమణ దీక్షలు, విశ్వాస దీక్షలు, లేదా విశ్వసనీయ దీక్షలు చేసుకోవచ్చా మేము? ఆ సత్యవేడు ఎమ్మెల్యే గారు అయినటువంటి ఆదిమూలం, కోనేటి ఆదిమూలం, ఆయన దగ్గరికి ఒక ఆమె ఆయనే పిలిపిస్తున్నాడంట. రోజు ఒకసారి కాదు బాబా రేపు చేయడు, మై ఫోన్ చేస్తాడంట, నేను రేపు చేయాలి రామే అంటుందట, ముస్తాబా వచ్చేస్తంట. మళ్ళీ రెండోసారి పిలిచంట, నేను రేపు చేయాలి రా అన్నాడంట, మళ్ళీ వచ్చిందంట. మూడోసారి అంట వాళ్ళ ఆయన నువ్వు ఈసారి రేపుకి పోయేటప్పుడు కెమెరా ఇస్తాను పెన్లో తీసుకెళ్ళు, కెమెరా పెట్టి రేపు చేయించుకో బాగుంటుందని చెప్పాడంట. మూడోసారి కెమెరా పెట్టుకొని వచ్చిందంట. ఆమె నన్ను రేప్ చేశాడు, నన్ను దుర్మార్గంగా చేశాడు, అది చేశాడు ఇది చేశాడు అని చెప్పేసి ఆమె విజయవాడ నుంచి వదిలిపెట్టి హైదరాబాద్ పోయి ప్రెస్ మీట్ పెడితే అది చూసి వెంటనే చంద్రబాబు నాయుడు కోనేటి ఆదిమూలం సస్పెండెడ్. తీరా చూస్తే అదే ఆ రేప్ చేయించుకున్న 3 సార్లు రేప్ చేయించుకున్న మహిళే హైకోర్టులోకి వెళ్ళి, రామ రామ నన్ను ఆయన పిలవలేదు, నన్ను రేప్ చేయలేదు, అసలు ఏం జరగలేదు అయ్యా కూడా నేను కావాలని చెప్పిన అని చెప్పింది. చంద్రబాబు రఘురామకృష్ణంరాజుని సస్పెండ్ చేయలే. అంబేద్కర్ గారి యొక్క ఫ్లెక్స్ బోర్డు ఉద్దేశపూర్వకంగా చించేసి అంబేద్కర్ గారిని అవమానపరిస్తే నీకు అది నేరంగా కనిపించలేదు, వాడి ఫ్లెక్స్ బోర్డు సస్పెండ్ చేయలేదు. అరే లంజా కొడక అని చెప్పి ప్రిన్సిపాల్ని తిట్టినటువంటి పంతం నానాజీని నువ్వు సస్పెండ్ చేయలేదు. ఈ రోజుకి కొలికపూడి శ్రీనివాసరావు గారు గత 5 సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీని భుజాన వేసుకొని రాజధాని యాత్ర పేరుతోటి, రాజధాని దీక్ష పేరుతోటి అమరావతి టు అదేది న్యాయస్థానం, ఇది రాజస్థాన్లో న్యాయస్థానం అని చెప్పి ఒక తీర్పు ఒక దీక్షలు చేశాడు పాపం. న్యాయస్థానం నుంచి అమరావతి ఒకటి, లేదా పాకల నుంచి కొత్తపట్నం ఒకటి, ఇట్లా దీక్షలు చేశాడు, ధర్నాలు చేశాడు, రచ్చరచ్చలు చేశాడు, ఎవరెవరి మీద ఛాలెంజ్లు చేశాడు. మీకోసం ఆయన చేయని ఊడికం లేదు. సరే ఏదో ఒక ఎమ్మెల్యే టికెట్ పడేసి అతను గెలిచాడు, ఏది జగన్మోహన్ రెడ్డి పుణ్యం అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకతతో నువ్వు ఎవరు టికెట్లు ఇచ్చినా, ఎవరు నిలబెట్టినా, నువ్వు నిలబడ్డా, మీ కొడుకు నిలబడ్డా, ఏమీ చూడకుండా ప్రజలు ఓట్లు గుద్దేశారు, మిమ్మల్ని గెలిపించారు. కొలికపూడి శ్రీనివాసరావు గెలిచారు. ఆయన ఏమైందంట, ప్రెస్ వాళ్ళని ఏదో అనరాని మాటలు అన్నారంట. ఆయన దుర్మార్గంగా ప్రెస్ వాళ్ళ పట్ల ప్రవర్తించారంట. వెరీ గుడ్, ప్రెస్ వాళ్ళని పిలవండి, కొలికపూడి శ్రీనివాసుని పిలవండి, క్షమాపణ చెప్పించండి. లేదా కొలికపూడి శ్రీనివాసులు కూడా ఇంట్లో ఉదయం నుంచి 10 గంటల వరకు, సాయంత్రం 4 గంటల దాకా ప్రాయశ్చిత్త దీక్ష చేసుకోమని చెప్పాలి. చంద్రబాబు నాయుడు వింటున్నావా? పంతం నానాజీ గాడు అరే లంచా కొడక అని పిలిచి ప్రాయశ్చిత్త తీసుకుంటే మీకు సమ్మగా ఉంది కదా, వాడిని హ్యాపీగా మీరు కరుణించారు కదా, ఏం అనలేదు, ఒక మాట కూడా వాడు పవన్ కళ్యాణ్ అనలేదు, నువ్వు అనలేదు. మరి కొలికపూడి శ్రీనివాసరావు పత్రికలోకి ఏమన్నా బూతులు తిట్టాడా? అమ్మనా బూతులు చండాలకు మాట్లాడాడు? ఏం మాట్లాడలేదు ఆయన. ఏదో అనకూడని మాట ఏదో అన్నాడంట, ఆయనకు దృష్టికి కూడా వచ్చింది. నేను ఆయన మీద చర్యలు తీసుకుని చెప్పి నిన్న వాళ్ళు కంప్లైంట్ చేస్తే మాట్లాడటం, రాత్రికి రాత్రి ఆయన సస్పెండ్ చేసేయటం.
Adimulam Koneti Satyavedu MLA suspended, Kolikapudi Srinivasarao suspended, Pantham Nanaji అరే లంచా కొడక అని చెప్పేసి ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ని పిలిచి ఆ విధంగా దుర్భాషలాడి అంబేద్కర్ వారసులు అయ్యిండి ఎంతకాలం చేతులు కట్టుకొని మీరు ఏం చూసినా కూడా చూస్తూ ఉండాలండి. అంటే చట్టం న్యాయం తన పని చేసుకుంటూ పోతా ఉందని చెప్పేసి మేము కాళ్ళు ముడుచుకొని చేతులు కట్టుకొని కూర్చోవాలంటారా? ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క చర్యకి ఈక్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షన్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు దాన్ని చూస్తారు. రఘురామకృష్ణ గారిని అరెస్ట్ చేసేంతవరకు నిద్రపోయే ప్రసక్తే లేదు. పంతం నానాజీని అరెస్ట్ చేసేంతవరకు నిద్రపోయే ప్రసక్తే లేదు. ఇందులో నేను ఎక్కడైనా తప్పుగా మాట్లాడినా, తప్పుగా చెప్పి ఉన్నా కామెంట్ల రూపంలో చెప్పండి, సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తానే కానీ వాడెవడో చేసినటువంటి వేదవాడు చేసినట్టు ప్రాయశ్చిత్త దీక్షలు మాత్రం మా దగ్గర ఉండవు. సరిదిద్దుకుంటాం, మళ్ళీ ఆ తప్పు జరగకుండా చూసుకుంటాం మిత్రులారా. జై భీమ్, జై భారత రాజ్యాంగం.